అందరికీ నమస్కారం. ఈరోజు మన ట్రాక్టరు మొక్కజొన్నకి బోదులు వేయడానికి అయితే వచ్చింది. ఈ బోదులు ఎట్లా వేస్తాము అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
గొర్రు ఫ్రేమ్కి బోదులు పడే విధంగా బోధరేకులు అయితే బిగించాను.
ఈ బోధరేకులు మనకి విడిగా అయితే కొట్టులో దొరుకుతాయి.
ఈ బోధరేకులు అయితే ఈ అన్నీ సమానంగా ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా అయితే కరెక్ట్గా బిగించుకోవాలి. అప్పుడే మనకి బోదులు కరెక్ట్గా వస్తాయి. మనం ఈ బోదులు తోలేటప్పుడు గొర్రెలాగా కౌంటర్ వేయకుండా ఒక దరి నుంచి అయితే పక్క పక్కనే తోలుకొని రావాలి. ఈ బోదులు కూడా వంకర టింకరగా లేకుండా చక్కగా ఉంటే రైతుకి నీళ్లు కట్టుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది.